చాలా రోజుల నుంచి సమంత డైరెక్టర్ రాజ్ నిడుమోరుతో డేటింగ్లో ఉందని సామాజిక మాధ్యమాల్లో ఎంతో వైరల్ అవుతోంది వార్త. ఎక్కడికి వెళ్ళినా కూడా సమంత నిడుమోరు ఇద్దరూ కలిసి వెళ్లడంతో ఈ అనుమానాలు మరింత ఎక్కువయ్యాయి. Digital media, social media, mainstream media ఎక్కడ చూసినా ఇదే వార్త వైరల్ అయింది. ఇద్దరు కూడా దీనిపై అస్సలు క్లారిటీ ఇవ్వలేదు. ముఖ్యంగా సమంత తన సినిమా ప్రమోషన్స్కి ముందు తిరుమలకు వెళ్ళినా అక్కడ కూడా రాజ్ నిడుమోరు కనిపించారు. సినిమా ప్రమోషన్స్లో ప్రతి చోట రాజ్ నిడుమోరుతో కలిసి వెళ్ళింది సమంత. అలాగే తన ఇంట్లో కూడా రాజ్ నిడుమోరు ఉన్న ఫోటోలు నెట్టింట చక్కర్లు కొట్టడంతో చాలామంది షాక్ అయ్యారు. ఇదేంటి, తమ మధ్య ఉన్న రిలేషన్ని బయట పెట్టకుండానే ప్రశ్నార్థకంగా వదిలేస్తున్నారు ఇద్దరు అని చాలామంది మాట్లాడుకున్నారు. అసలు సమంత రిలేషన్పై ఎవరికీ కూడా క్లారిటీ అవ్వలేదు. ఆమెను ఎంతగానో అభిమానించే అభిమానులు కూడా ఈ రిలేషన్ గురించి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఆయనతో డేటింగ్లో ఉన్నట్టా లేనట్టా, రెండో పెళ్లి చేసుకుంటున్నట్టా లేదా అనే క్లారిటీ కోసం అభిమానులు వెయిట్ చేస్తున్నారు. ఇలాంటి వేళ తాజాగా రాజ్ నిడుమోరి భార్య సంచలన పోస్ట్ పెట్టింది సోషల్ మీడియా వేదికగా. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు సమంత అలాగే రాజ్ వీరిద్దరి రిలేషన్ గురించే రాజ్ భార్య శ్యామల ఇలా పరోక్షంగా పోస్ట్ పెట్టిందని మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ నిడుమోరు భార్య పెట్టిన పోస్ట్ ఏంటనేది ఒకసారి చూసినట్లయితే, నా కోసం ఆలోచించేవాళ్ళు, వినేవాళ్ళు, వినిపించేవారు, మాట్లాడేవారు, మాట్లాడించేవారు, చదివేవారు, రాసేవారిని ఎప్పటికీ నేను ప్రేమిస్తూనే ఉంటాను, నా ఆశీర్వాదాలు పంపుతూనే ఉంటానంటూ రాసుకొచ్చింది రాజ్ భార్య. ఇది చూసిన చాలామంది రాజ్ సమంత రిలేషన్ గురించి అంటూ చర్చించుకుంటున్నారు, కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికైతే సమంత ఇలా రాజ్తో డేటింగ్లో ఉన్నట్టు వార్తలు రావడంతో అసలు క్లారిటీ ఇస్తే బాగుంటుందని చర్చించుకుంటున్నారు ఫ్యాన్స్. మొత్తానికైతే శ్యామల పెట్టిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో మరింత వైరల్గా మారింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలందరి సినిమాల్లో నటించింది. అగ్రదర్శకుల సినిమాల్లో కూడా సమంత యాక్ట్ చేసింది. బాలీవుడ్లో కూడా అద్భుతమైనటువంటి ఫేమ్ సంపాదించుకుంది. అయితే సమంత నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. కొంతకాలం తర్వాత రాజ్ దర్శకత్వంలో బాలీవుడ్లో వచ్చిన the family man two web సిరీస్లో నటించి ఆకట్టుకుంది. దేశవ్యాప్తంగా దీనికి మంచి పేరు వచ్చింది. అయితే ఈ వెబ్ సిరీస్ విడుదలైన తర్వాత నాగచైతన్య సమంత మధ్య విభేదాలు వచ్చాయి. ఆ తర్వాత ఇద్దరు విడాకులు తీసుకున్నారు. నాగచైతన్య తర్వాత వివాహం చేసుకున్నారు. ఇక సమంత మాత్రం వివాహం చేసుకోలేదు. తర్వాత సమంత ఎన్నో అవమానాలు, ఇబ్బందులు ఎదుర్కొంది. అనారోగ్యంతో ఇబ్బంది పడింది. సీటాడెల్ హనీ బన్నీ వెబ్ సిరీస్తో కంబ్యాక్ ఇచ్చింది. ఈ సిరీస్ కూడా రాజ్ దర్శకత్వం వహించారు. వెబ్ సిరీస్ తర్వాత వీరిద్దరి రిలేషన్ బయటపడిందంటూ పెద్ద ఎత్తున కామెంట్లు వస్తున్నాయి. మొత్తానికి సమంత అభిమానులు మాత్రం మీరిద్దరూ రిలేషన్లో ఉన్నారా, ఓ క్లారిటీ ఇవ్వండి కామెంట్లు కూడా పెడుతున్నారు సోషల్ మీడియా వేదికగా.